హలో, నేను మీ cs rao. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చారు. పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేశారు అమరావతికి. భవిష్యత్తులో చేపట్టబడిన పనులకి శ్రీకారం చుట్టారు. మరి ఏం తీసుకొచ్చారు, ఏం అనౌన్స్ చేశారు ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనే దాని మీద చర్చ జరుగుతున్నటువంటి సమయంలో అప్పుడే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. గతంలో మట్టి నీళ్లు తీసుకొచ్చారు, ఇప్పుడు చాక్లెట్ ఇచ్చారు అని. ఎవరికి ఇచ్చారంటే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి చాక్లెట్ ఇచ్చారు. ఆ చాక్లెట్ ఇచ్చినటువంటి దృశ్యం ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. కాకపోతే ఆయన ఇచ్చినటువంటి 40 నిమిషాలు సుమారు స్పీచ్లో రెండు అంశాలు పరిగణలో కనుక తీసుకుంటే రాబోయేటువంటి రోజుల్లో దేశ రెండో రాజధాని అమరావతిని చేసే ఆలోచన ఆయనకు ఉంది అనేటువంటి విధంగా సంకేతాలు ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే 2047 వికసిత భారత్ విజన్కి గ్రోత్ ఇంజిన్ అనేది ఆంధ్రప్రదేశ్ అమరావతి అని చెప్పారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో దేశ రెండో రాజధాని అయితేనే వికసిత భారత్కి గ్రోత్ ఇంజిన్గా మారుతుంది ఆంధ్రప్రదేశ్. బహుశా అలాంటి సిగ్నల్ ఇచ్చి ఉండవచ్చు. రెండు, ఆయన స్పీచ్ ఎండింగ్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, అమరావతి నిర్మాణం కోసం కృషి చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మిగతా లీడర్లందరికీ కూడా వాళ్ళ భుజంతో తన భుజాన్ని కూడా కలిపి గ్రోత్ ఇంజిన్గా అమరావతిని మార్చడానికి, ఆంధ్రప్రదేశ్ని మార్చడానికి నేను ప్రామిస్ చేస్తున్నాను అని చెప్పి చెప్పారు ఆయన. సో ఈ రెండు అంశాలు, ఈ రెండు వ్యాఖ్యలను కనుక పరిగణలో తీసుకొని చూస్తే రాబోయేటువంటి రోజుల్లో అమరావతి ఆంధ్రప్రదేశ్ గ్రోత్ ఇంజిన్గా భారతదేశానికి ఉండబోతుంది అనేటువంటి సంకేతాలను ఆయన ఇచ్చారు. అది నేను మీకు చూపిస్తాను. ఆయన ఇచ్చినటువంటి స్పీచ్లో చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది మీకు ఆయన ఇచ్చినట్టు స్పీచ్. ఇదిగోండి చూడండి,
एनटीआर गारू ने विकसित आंध्र प्रदेश का सपना देखा था। हमें मिलकर अमरावती को, आंध्र प्रदेश को विकसित भारत का ग्रोथ इंजन बनाना है।
అదిగో వికసిత్ భారత్కి
हमें एनटीआर गारू का सपना पूरा करना है। चंद्रबाबू गारू, బ్రదర్ పవన్ కళ్యాణ్, ఇది మనము చెయ్యాలి,
అది.
ఇది మనమే చెయ్యాలి. ఎన్టీఆర్ గారు
సో ఇది ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ని కనుక మనం చూస్తే ఇది మనమే చెయ్యాలి. ఎన్టీఆర్ గారు కలలు కన్నటువంటి వికసిత్ భారత్ సాధ్యం కావాలంటే అమరావతి ఆంధ్రప్రదేశ్ భారత్ గ్రోత్ ఇంజిన్గా మారాలి, ఇది మనము చెయ్యాలి, మనమే చెయ్యాలి అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే, కీన్గా అబ్జర్వ్ చేస్తే రాబోయేటువంటి రోజుల్లో అమరావతి దేశ రెండో రాజధాని కావడానికి అవకాశం ఉంది అని చెప్పేసి మనం విశ్లేషణ చేసుకోవడానికి అవకాశం ఉంది. చివరిలో కూడా చెప్పారు, మీ భుజంతో నా భుజాన్ని కలిపి గ్రోత్ ఇంజిన్గా తయారు చేద్దాము అమరావతిని, ఆంధ్రప్రదేశ్ని అని చెప్పి చెప్పడంతో పాటు ఆయన 40 నిమిషాల స్పీచ్లో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి వనరులు, ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు వీటన్నిటిని ప్రస్తావించారు. అలాగే నాగాయలంకలో అంతరిక్ష సంబంధించినటువంటి ఇస్రోకు సంబంధించినటువంటి అంశం కానీ, నాగాయలంకలో మిసైల్ ప్రయోగాలకు సంబంధించినటువంటి ఏర్పాటు చేయడం కానీ వీటన్నిటిని కూడా ఆయన ప్రస్తావించారు. విశాఖలో జూన్ 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం అది నిర్వహించడానికి వస్తానని చెప్పారు. 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించి, కాబట్టి ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూడటానికి ఆ రోజున తాను వస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ని దేశ రెండో రాజధానిగా ప్రొజెక్ట్ చేయడానికి ఆల్రెడీ ఆయన ప్రయత్నాలు ప్రారంభించారని చెప్పేసి చెప్పడానికి ఈ ప్రకటన ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే అంతర్జాతీయ యోగా దినోత్సవం ఎప్పుడు కూడా ఢిల్లీలో జరుగుతూ ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరపడానికి ఆయన నిర్ణయించుకున్నారు, వస్తానని కూడా చెప్పారు. పైగా ఈ 50 రోజులు జూన్ 21వ తారీఖు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ ప్రతి కుటుంబాన్ని టచ్ చేసి అందరికీ యోగా నేర్పించండి అని చెప్పారు. అంటే ఆరోగ్యకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్, పర్యావరణ హితమైనటువంటి ఆంధ్రప్రదేశ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్, వీటన్నిటినీ వెరసి గ్రోత్ ఇంజిన్గా భారత్, వికసిత్ భారత్ అనే విజన్కి ఆంధ్రప్రదేశ్ మారాలి అనేటువంటి సంకేతాన్ని చాలా క్లియర్గా 40 నిమిషాల స్పీచ్లో కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆయన రైల్వే కనెక్షన్స్ గురించి మాట్లాడారు, అలాగే రోడ్డు ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడారు, అలాగే సముద్రానికి సంబంధించి వాటర్ ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడారు. అన్ని రకాల ప్రస్తావన తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ పోలవరం నిర్మాణం అయిన తర్వాత నదుల అనుసంధానం కారణంగా నీటి సమస్య కూడా ఇక్కడ ఉండదు అని చెప్పేసి అన్నారు. సో అమరావతి నిర్మాణం అనేది 3 సంవత్సరాల్లో నిర్మించాలనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టారు. దానికి పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేస్తానని చెప్పి కూడా నరేంద్ర మోడీ గారు చెప్పారు. 3 years లోపల అమరావతి నిర్మాణం పూర్తి అయిన తర్వాత అఫీషియల్ ప్రకటన దేశ రెండో రాజధానిగా అమరావతిని ప్రకటించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి 40 నిమిషాల స్పీచ్లో 3 అంశాలని మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఒకటి, గ్రోత్ ఇంజిన్గా, వికసిత్ భారత్ గ్రోత్ ఇంజిన్గా అమరావతి ఆంధ్రప్రదేశ్ మారాలి అని అన్నారు. రెండు, యోగా దినోత్సవాన్ని విశాఖలో నిర్వహించడం ద్వారా ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూడటానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి ఆయన యోగా దినోత్సవాన్ని ప్రస్తావించారు. మూడు, అమరావతి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అన్ని రకాలుగా సమగ్ర అభివృద్ధి కోసం తాను భుజంతో మీ భుజంతో భుజం కలుపుతాను అని చెప్పి చెప్పారు. ఈ మూడు అంశాలను పరిగణలో తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ దేశ రెండో రాజధాని కావడానికి ఇచ్చినటువంటి సంకేతాలుగా పరిగణించవచ్చు. పైగా ఆయన 2014 ఎన్నికల సందర్భంగా తిరుమల వెంకన్న సాక్షిగా ప్రామిస్ చేశారు, ఢిల్లీ తరహా రాజధాని నిర్మించి ఇస్తాను ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి. ఆ మేరకే ఢిల్లీ తరహా రాజధాని నిర్మించి ఇవ్వడానికే ఈ అమరావతి గ్రోత్ ఇంజిన్గా మారాలి, ఆంధ్రప్రదేశ్ గ్రోత్ ఇంజిన్గా మారాలి భారత వికసిత్కి అని చెప్పి ఆయన సిగ్నల్ ఇచ్చినట్టుగా ఆయన స్పీచ్లో కనిపిస్తుంది. అయితే చాలామంది ఈ 40 నిమిషాల స్పీచ్ విన్న తర్వాత ఆయన ఏదో ప్రకటిస్తారనుకున్నారు, ఏం ప్రకటించకుండా వెళ్ళిపోయారని చెప్పి అనుకోవచ్చు. ఆ స్పీచ్ మొత్తం వింటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్స్ జరుగుతున్న దాని ప్రకారం అప్పుడు మట్టి నీళ్ళు ఇచ్చారు, పర్లేదు ఈసారి చాక్లెట్ ఇచ్చారు అని చెప్పి కామెంట్స్ చేస్తూ మీమ్స్ ఖచ్చితంగా ట్రోల్ అవుతాయి. కాకపోతే ఆయన ఇచ్చినటువంటి స్పీచ్లో ఉన్నటువంటి అర్థం, అంతరార్థం, పరమార్థం వీటన్నిటిని విశ్లేషించుకుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దేశ రెండో రాజధాని అవ్వడానికి అవకాశం ఉందన్నట్టు ఆయన స్పీచ్లో ఉన్నటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. పైగా ఇప్పుడు భారత్ అలాగే పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొన్నటువంటి క్రమంలోనే ఆయన వచ్చారు ఇక్కడికి. ఇక్కడికి రావడంతో పాటు మిసైల్ ప్రయోగానికి నాగాయలంకకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని ఎంపిక చేసి అక్కడ ఆ ప్రాజెక్టును ఓపెన్ చేశారు. మరోవైపు విశాఖలో బలమైనటువంటి నేవీ ఉంది అక్కడ. ఇంకొక వైపు ఇస్రో ఉంది. ఇస్రో గురించి ఆయన ప్రస్తావన చేశారు. దేశ రక్షణ కోసం ఇస్రో చేసిన ప్రతి ప్రయోగం సపోర్టు, ప్రోత్సాహం ఉండాలని చెప్పి ఆయన ప్రస్తావించారు. సో ఆయన స్పీచ్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కనుక తీసుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ది అని చెప్పి, అమరావతి అని చెప్పి కనిపిస్తుంది. కాకపోతే ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనే దాన్ని చట్టబద్ధంగా పార్లమెంట్లో పాస్ చేయాలి అనేది అనౌన్స్ చేస్తారేమో, గెజిట్ విషయంలో కూడా మాట్లాడతారేమో అనుకున్నారు.
ఆ ప్రస్తావన తీసుకురాలేదు. పైగా ప్రత్యేకమైన అనౌన్స్మెంట్ చేస్తారేమో అనుకున్నారు. ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలే. ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్, అలాగే ఇప్పటి వరకు ఫండ్స్ వచ్చిన అంశాన్ని వీటన్నిటిని కూడా చెప్పారు. ఇప్పటికే 2 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులకి అక్కడ శంకుస్థాపనలు కానీ లేదంటే రాబోయేటువంటి రోజుల్లో ప్రారంభించడానికి శ్రీకారం కానీ ఆయన చుట్టారు. కాబట్టి ప్రత్యేకమైనటువంటి ప్రకటన లేకపోయినప్పటికీ సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. సో రాబోయేటువంటి పరిణామాలను కనుక తీసుకుంటే దేశ రెండో రాజధాని అమరావతి కావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఢిల్లీ సురక్షితమైనటువంటి ప్రాంతం కాదు రక్షణ పరంగా, అలాగే నివాస పరంగా కూడా అది యోగ్యమైనది కాదని చెప్పేసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డే చెప్తుంది, కేంద్ర మంత్రులే చెప్తున్నారు అక్కడ నివాస యోగ్యం కాదు అని ఢిల్లీని. మరి అమరావతి కాకుండా హైదరాబాద్ని ఎంచుకుంటే దేశ రెండో రాజధానిగా మరి ఇక్కడ కూడా పొల్యూషన్ పెరిగిపోయింది, ఇంకా పొల్యూషన్ పెరిగేటువంటి అవకాశం ఉంది, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. ఇలాంటి అన్ని దృష్ట్యా దక్షిణ భారతదేశానికి దేశ రెండో రాజధాని కావాలి కాబట్టి, పైగా దేశ సమగ్రత అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. ఇంకోవైపు బంగ్లాదేశ్, మరోవైపు పాకిస్తాన్, ఇంకొక వైపు చైనా, ఇవన్నీ కూడా భారతదేశం సరిహద్దులో ఉండేటువంటి దేశాలు. ఆ దేశాలు ఇప్పుడు భారతదేశాన్ని టార్గెట్గా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో దేశ సమగ్రత అనేది ఇంపార్టెంట్. దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అనేటువంటి నినాదం లేకుండా ఉండాలంటే ఆదిలోనే దాన్ని అదుపు చేయాలంటే దక్షిణ భారతదేశంలో రెండో రాజధాని పెట్టి తీరాల్సిందే. అలాంటి ఆలోచన ఎప్పుడో అంబేద్కర్ గారే చేశారు. స్వాతంత్రం వచ్చినటువంటి తొలి రోజుల్లోనే రాజ్యాంగంలోనే ఆయన పొందుపరిచారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ప్లస్ బీజేపీ వాళ్ళు రాసుకున్నటువంటి మేనిఫెస్టోలో కూడా దేశ రెండో రాజధాని ఉంది. కాకపోతే అప్పట్లో అమరావతి కాకుండా, అప్పుడు అమరావతి లేదు కాబట్టి హైదరాబాద్ అనుకున్నారు. కానీ ఇప్పుడు అమరావతి వచ్చింది, గ్రీన్ ఫీల్డ్ రాజధాని ఏర్పడుతుంది, గ్రీన్ ఫీల్డ్ సిటీ ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని దేశ రెండో రాజధానిగా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టే నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ప్రసంగంలో ఆ 3 పాయింట్లు పరోక్షంగా దేశ రెండో రాజధానికి సిగ్నల్ ఇచ్చినట్టే అని చెప్పి భావించడానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఆ స్పీచ్ ఇంటే నిరాశపరిచినట్టే కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని. ఎందుకంటే ప్రత్యేకమైన అనౌన్స్మెంట్ లేకుండానే వెళ్ళారు, చాక్లెట్ ఇచ్చి వెళ్ళారు అని. కాకపోతే ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ని కనుక గమనిస్తే 2028లో దేశ రెండో రాజధాని అనౌన్స్మెంట్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఆయన స్పీచ్లో ఉండేటువంటి పరమార్థం కనిపిస్తుంది. మరి మీకు ఆయన స్పీచ్లో ఉండేటువంటి అంశాలు కానీ లేదంటే ఆయన టూర్ మీద కానీ ఏమనిపిస్తుందో ట్రోల్ చేయొచ్చు. Thank you.